అందరికీ నమస్కారం. నేను ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో chitti janthikalu ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. క్రిస్పీగా ఉంటాయి మరియు ఈవినింగ్ స్నాక్గా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్లో కూడా దీన్ని పెట్టవచ్చు. మరెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండిని జాలీలో వేసి పూర్తిగా జల్లించాలి. సేమ్ అదే కప్పుతో అరకప్పు బియ్య పిండిని వేసి పూర్తిగా జల్లించాలి. నలకలు ఏమైనా ఉన్నట్లయితే తీసివేయాలి. ఒక స్పూను నెయ్యి, అర స్పూను పసుపు, రుచికి సరిపడా కారము, రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూను నువ్వులు, నలిపి పెట్టి ఉంచిన ఒక స్పూను వాము కూడా వేసి కొద్ది కొద్దిగా వాటర్ చేర్చుకుంటూ పిండిని తడుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్లు వేసినట్లయితే పిండి జారయ్యే అవకాశం కలదు. అందుకని కొద్ది కొద్దిగా వాటర్ చేర్చుకుంటూ పిండిని తడిపెట్టుకోవాలి. నేను జీలకర్ర పౌడర్ వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. ఒక స్పూను జీలకర్ర పొడి వేసి మొత్తం కలిసే విధంగా కలపాలి. పిండి ముద్ద తయారవుతుంది. ప్లాస్టిక్ కవర్ తీసుకొని దాని మీద కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం అప్లై చేయాలి. మూడు రంధ్రాలు ఉన్న ప్లేట్ను తీసుకున్నాను. మీరు ఈ ప్లేట్ను చక్రాల గిద్దెలో పెట్టాలి. తడి పెట్టుకున్న పిండి ముద్దను చక్రాల గిద్దెలో పెట్టాలి. మరో గిద్దెను కూడా పెట్టి లైట్గా ప్రెస్ చేసుకుంటూ chitti chitti janthikalu వత్తాలి. ఇలా అన్నిటినీ తయారు చేయాలి. కళాయి తీసుకొని పొయ్యి మీద పెట్టి ఆయిల్ బాగా వేడి చేయాలి. ఒక్కొక్కటి తీసుకొని వేడెక్కిన ఆయిల్లో వీటిని వేయాలి. వేసిన వెంటనే కదపరాదు. ఒక నిమిషం ఆగాక ఒకసారి కదిపి ఒకవైపు వేగాక జాలి గరిటె సహాయంతో మరోవైపు టర్న్ చేయాలి. రెండో వైపు కూడా వేగాక జాలి గరిటె సహాయంతో janthikalu తీసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేయవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching everyone.